బెదరు, ఎంఎస్ వర్డ్లో ఫోటోషాప్ రావాలి. అదే బెదరు, ఎంఎస్ వర్డ్లో యూట్యూబ్, ఫోటోషాప్, ఇన్స్టాగ్రామ్ రావాలి. అరే ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు నీకేమైనా బుర్రున్నదారా?
నేను చెప్పేది నీకు అర్థం కావట్లా. చెప్పు. ఇక్కడ వేరే వాళ్ళ రెజ్యూమ్ చూడు, ఇక్కడ యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ ఉన్నాయి చూడు. ఇవి social media icons. MS Word లో ఎలా యాడ్ చేయాలో అడుగు. అదే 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 చెప్పు. గూగుల్లోకి వెళ్ళు. గూగుల్లోకి వెళ్ళి ఐకాన్స్ ని డౌన్లోడ్ చేసి ఎంఎస్ వర్డ్ లో ఇన్సర్ట్ చేయడం అందరికీ తెలుసు బెదరు.
కొత్తది కొత్తది.
ఉంటే చెప్పు, ఎంఎస్ వర్డ్ లో డైరెక్ట్ గా ఓపెన్ చేయాలి. మనకి ఎంఎస్ వర్డ్ లో డిఫాల్ట్ గా ఈ ఫోను, మెయిల్, హోమ్ సింబల్స్ ఉంటాయి గానీ నువ్వు అడిగిన సోషల్ మీడియా ఐకాన్స్ ఉండవే. ట్రై చేయి బెదరు.
20 minutes later.
Durgaprasad కనిపెట్టండి రై. ఏంటది? టైపీకాన్. ఈ ఫాంట్ ని డౌన్లోడ్ చేయి. డౌన్లోడ్ చేసిన ఫాంట్ ని ఇన్స్టాల్ చేయి. అండ్ నెక్స్ట్ ఎంఎస్ వర్డ్ file ని క్లోజ్ చేయి. దాని తర్వాత ఓపెన్ చేయి. అప్పుడు ఆ పర్టికులర్ ఫాంట్ అనేది ఇక్కడ ఈ ఫాంట్స్ లో యాడ్ అవుతుంది. ప్రతి అప్లికేషన్ లో యాడ్ అవుతుంది. టైపికాన్ టీ అనే సిరీస్ మీద చూసుకో. డైరెక్ట్ గా ఫాంట్ నేమ్ అయితే డిస్ప్లే అవ్వదు అండ్ ఐకాన్స్ అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని సెలక్షన్ చేయి. ఇప్పుడు ఫేస్బుక్ ఐకాన్ రావాలి, ఎఫ్ అని టైప్ చేయి, ఫేస్బుక్ ఐకాన్ వచ్చేస్తుంది. అదే యూట్యూబ్ రావాలి, వై అని టైప్ చేయి, యూట్యూబ్ ఐకాన్ వచ్చేస్తుంది. అంటే మనకి ఏ ఐకాన్ అయితే రావాలో ఆ నేమ్ లో ఫస్ట్ క్యారెక్టర్ టైప్ చేయాలి, అంతేగా మరి. వాట్సాప్ రావాలి, డబ్ల్యూ టైప్ చేయి. ట్విట్టర్ రావాలి, టీ అని టైప్ చేయి. ఓకే, అలానే పి అంటే ఫోన్ సింబల్ వస్తుంది, రాదు, ఎన్ అని టైప్ చేయి. లొకేషన్ సింబల్ రావాలంటే ఎల్ఏగా కాదు, ఎమ్. స్కైప్ కి షార్ట్ కట్ ఎస్ఏగా కాదు, కే.
కత్తందుకో జానకి.